కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడు కాగలడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినను కన్యాదాన ఫలము లభించును. కనుక నీవు వెంటనే భూలోకముకు వెళ్ళి నేను చెప్పిన విధంగా ఆ ధర్మకార్యము చేస్తే పితృగణం తరింతురు, వెళ్ళురమ్ము అని చెప్పాడు. శృతకీర్తి యమధర్మరాజుకు నమస్కరించి ఆయన వద్ద సెలవు తీసుకుని నర్మదా నది తీరమున ఒక కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో అన్ని విషయాలు చెప్పి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సర్వజ్ఞుడైన ఒక మునికుమారునితో సాలాంకృత కన్యాదాన వివాహం చేశాడు. ఆ కన్యాదానం చేయటం వల్ల పితృదేవతలతో పాటు సువీరుడు కూడా పాపము నుంచి ముక్తిని పొంది స్వర్గలోకములో ఉన్న పితృదేవతలు కలుసుకున్నాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే కన్యాదానం వల్ల మహాపాపములు కూడా